ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ సందర్భంగా Photo and Videographers Welfare Association రాష్ట్ర అధ్యక్షులు ఎస్కే హుసేన్ మాట్లాడుతూ, ఫోటో వీడియోగ్రాఫర్ల సంక్షేమానికి కుటుంబ భరోసా పథకాన్ని అమలు చేసి బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు 138 మంది మృతుల కుటుంబాలకు సుమారు 3 కోట్ల రూపాయలు పంపిణీ చేసినట్లు తెలిపారు. కుటుంబ భరోసా ప్రత్యేక యాప్ను వినియోగిస్తున్నామని తెలిపారు. మండల ఫోటో వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మండల అధ్యక్షులు ఇల్లంగి పిచ్చయ్య, కార్యదర్శి ప్రసాద్, కోశాధికారి ఎర్రబోలు సైదిరెడ్డితో ప్రమాణ స్వీకారం చేయించి కమిటీ సభ్యులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి చావా సంపత్ కుమార్, కోశాధికారి నీరుడి తిరుపతిరావు, జిల్లా అధ్యక్షులు మరకాని వెంకట్, నాయకులు నాగరాజు, దేవరా, వేముల నరసింహారావు, కనికొండ అశోక్, తిరుమలరావు, కనకరావు, బాబా, కమతం రఘు, ఎస్ ఆదినారాయణ, లక్ష్మణ్, రియాజ్, సిహెచ్ రాధాకృష్ణ, కుమరి పాపారావు, కన్నీ అన్వర్, కొండ జ్యోతిబాసు, మేదర వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సూచనల మేరకు నడుచుకుంటామని, నీతి నిజాయితీతో వ్యవహరిస్తూ సభ్యుల అభ్యున్నతి ధ్యేయంగా కులమతాలకు అతీతంగా పనిచేస్తామని ఆ దేవుని ఎదుట ప్రమాణం చేస్తున్నాను. Thank you.
ఒక ఫోటోగ్రాఫర్గా తన కెరియర్ని ప్రారంభించి మనకంటూ ఒక యూనియన్ ఉండాలని గట్టిగా కృషి చేసి యూనియన్ని స్థాపించి మొదటి అధ్యక్షులుగా అలాగే మరి వారికి సహచరుడిగా ఉంటూ వారు చేసే ప్రతి ప్రయత్న రీతిలో సహకరించినటువంటి పెద్దలు, సీనియర్ ఫోటోగ్రాఫర్ గౌరవనీయులు శ్రీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పాపారావు గారు, welcome sir. అదేవిధంగా ఏ వ్యవస్థ
తర్వాత మళ్ళీ ఇంకోసారి భగవాన్ ఉన్నప్పుడు వచ్చాము. అయితే కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి కొంత క్లుప్తంగా నేను గతంలో ఏం జరిగింది, మన దగ్గర ఏముందనేది ఒక 2 నిమిషాలు క్లోజ్ చేస్తాను సార్. మనం ఒక బిల్డింగ్ కోసం ఒక స్థలం తీసుకున్నాం. ఆ స్థలానికి సంబంధించి కొంత అక్కడ ఎల్ఆర్ఎస్ ప్రాబ్లం ఉందని చెప్పి వారికి డబ్బులు అవసరమని మనకు ఇంకో స్థలాన్ని ఇచ్చారు. అది 16 లక్షలు పెట్టి కొన్నాము. ఇవన్నీ గౌరవ పెద్దలందరూ పర్యవేక్షణలో జరిగాయి. అయితే ఆ ఫస్ట్ స్థలం ఏదైతే అనుకున్నామో దాన్ని ఒక వ్యక్తి ఆ ఏరియా సర్వే నెంబర్ కోర్టులో వేయడం వల్ల అది పెండింగ్ పడ్డది. గత 20 రోజుల క్రితమే అయిపోవాలి రిజిస్ట్రేషన్. రేపు ఎల్లుండు 18వ తారీఖు నాడు ఫైనల్ హీరింగ్ ఉంది సార్. దానికి అది అయిపోతే మనకి దేవుడి దయ వల్ల అంతా బాగుంటే 19th August అక్కడే చేసుకునే అవకాశం ఉంది. మనం ఓ 2 రోజులు వెయిట్ చేద్దాం. అలాగే మేముండగా ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఒక 15,01,656 రూపాయలు వీరికి అప్పచెప్పాము సార్. మొత్తం మేము ఈ రోజు బ్యాంక్ లో కూడా హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, అది తర్వాత తెలియజేస్తున్నాం. అలాగే మిత్రులారా, మీకు తెలుసు ఈ రోజు ఇంత సమైక్యంగా సంఘటితంగా ఉన్నామంటే దానికి ఫోటోగ్రఫీలో ఉన్న కుటుంబ భరోసా అని నేను నమ్ముతున్నా. ఎందుకంటే గౌరవనీయులు మిత్రులు హుసేన్ గారు కుటుంబ భరోసా పెట్టిన దగ్గర నుండే మనలో ఐక్యత పెరిగింది మండలాల్లో. అసలు ఈ కుటుంబ భరోసా ఏంటని పక్కన ఉన్న యూనియన్ వాళ్ళు కూడా వారు ఎంతో మంది అడుగుతున్నారు. స్టేట్ లెవెల్లో అంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఎంతో మంది కుటుంబాల్లో వారు చనిపోయిన తర్వాత కూడా ఒక చిరు దీపం వెలిగించే కార్యక్రమం. ఎందుకంటే మేము స్వయంగా కొన్ని ఇల్లు చూసిన తర్వాత, మన ఆడపడుచులు చూసిన తర్వాత అసలు వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులు కొంతమంది చాలా దారుణంగా, ఇంక ఫోటోగ్రాఫర్ అనగానే నేనే సుఖంగా ఉండాలి, నేనే అంత ఆనందంగా ఉండాలంటే, ఎందుకంటే మన స్టైల్ లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. బయట ప్రపంచం అంతా మనకి స్నేహితులు ఉంటారు, ఇంట్లో వాళ్ళు సరిగ్గా పట్టించుకోం. ఇది వాస్తవం, మనం ఒప్పుకోవాల్సింది ఎవరేమనుకున్నా. దయచేసి మిత్రులారా, చేతులు జోడించి చెప్తున్నాం. ఇప్పుడైతే ఈ మండలం పర్ఫెక్ట్ గా ఉంది సార్, పర్ఫెక్ట్ గా 44, 44 మంది కడుతున్నారని చెప్పాడు ఇప్పుడే మనోడు. మీరు ఎవరైతే మీ ట్యాంకర్లు ఉన్నారో, ఇంకెవరున్నా మన ఫోటోగ్రఫీ మీద ఆధారపడ్డాడు, వాళ్ళు ప్రేమలు అవ్వచ్చు, వాళ్ళందరినీ దీంట్లో తీసుకురండి. అవసరమైతే ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో ఈ మన ఈ షాపులు, జిరాక్స్ షాపులు వాళ్ళు గట్టిగా చేస్తున్నారు. ఫోటోగ్రఫీలు వస్తున్నారంటే వాళ్ళని యూనియన్ లో తీసుకుని, ఎందుకంటే ఎవరిని మనం ఆక్షేపించడం లేదు, దాని గురించి పెద్దలు చెప్తారు. చాలా చోట్ల గొడవలు కూడా అయినాయి. కాబట్టి అందరూ కూడా మన యూనియన్ ని సమైక్యంగా ఉంచడం కోసం ఈ కుటుంబ భరోసా వ్యవస్థ ప్లస్ మన లేడీస్ కూడా అవకాశం కల్పించారు. వారిని కూడా మాక్సిమం జాయిన్ చేస్తే, ఎందుకంటే ఫండింగ్ పెరుగుతుంది, దానివల్ల ఎక్కువ అందుతుంది, ఆ పిల్లలకి ఏమైనా ఉపయోగపడుతుంది. అలాగే మీ ఆరోగ్యం కాపాడుకోవాలి. ఈ మధ్యన మనం నాలుగు యశోద ఆధ్వర్యంలో 4 హెల్త్ క్యాంపులు చేశాము. త్వరలోనే ఇంకొకటి పాలేరు మండలంలో కూడా ఉంది. అలాగే మనం కుటుంబ భరోసాతో పాటు ఖమ్మం జిల్లాని ఆరోగ్య భరోసా అనే కార్యక్రమాన్ని కూడా గట్టిగా తీసుకుని ప్రతి ఒక్కరు ఏదో బాగా డిస్టర్బ్ అయిపోయి చనిపోయే పరిస్థితిలో ఉన్న పరిస్థితుల్లో ఫోటోగ్రాఫర్ని పట్టించుకోకుండా ముందే మీరు మీ మండలంలో ఎవరైనా సిక్ అయ్యారా, సపోజ్ వారికి బాగాలేదు, కొన్ని కొన్ని తీవ్రమైన వ్యాధులు ఉంటాయి, అవి మనం బియాండ్ చేయలేం. అప్పటికే వారి అధ్యక్షులు వారు ఉన్న ఫండ్ని రకరకాలుగా ఎంబీబీఎస్ సీట్లను అదనో ఇదనో వాళ్ళు సహాయం చేస్తూనే ఉన్నారు వాడుకున్న పరిధిలో. కొన్ని ఏమో చేయలేము మనం. కానీ మన మిత్రుడు ఎవరన్నా కొద్దిగా డౌన్ అయిపోతున్నాడు అనుకుంటే దయచేసి ఒకసారి గమనించుకోండి. ఎందుకంటే అతను చనిపోయే స్థితి దాకా వచ్చిన తర్వాత మనం బాధపడి దండేయడం గొప్ప కాదు. ఇక్కడ మండలంలో ఎవరన్నా అలా ఇబ్బందుల్లో ఉన్నారా, కొంత మనం, ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్ వారు అపోలో ఇప్పించారు మనకి, దాంట్లో కొంత మనకి డిస్కౌంట్. నేను కొద్దిగా యశోదాలో మాట్లాడాను, అది ఇంకా స్ట్రీమ్ లైన్ కాలేదు. వారి పెద్దలు ఎప్పుడైనా టైం ఇచ్చినప్పుడు నేను వెళ్తాను. కానీ యశోద కూడా మనకి ఒక 20-25% ద్వారా మేము ఉన్న పరిచయాలు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఆరోగ్య పరిరక్షణ చేసుకుంటూ ఈ ఫోటోగ్రఫీ అభివృద్ధి పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
రాష్ట్రం నుంచి కూడా సార్ 3 నెలలు టైం అడిగారు. ఆ 3 నెలల్లో నేను సార్ ద్వారా 10 వెహికల్ ఇస్తాను. ఇదే కాదు, 2 నెలలు ఇదే కాకుండా మీకు ఏ ఏ ఏ విషయంలో అయినా, హాస్పిటల్ విషయంలో కానీ ఏదైనా ఖమ్మంలో ఉంటే నాకు ఫోన్ చేస్తే మీకు అన్ని విషయాల్లో నేను ఎంతో కొంత సేవ్ చేస్తాను. ఎందుకంటే డాక్టర్స్ అందరూ నాకు పరిచయం ఉన్నారు. వాళ్ళ ద్వారా మీకు ఎంతో కొంత. మీరు మళ్ళీ ఇక్కడ ఆర్ఎంపీలు కానీ టీఆర్ఓలు కానీ తీసుకొస్తే నేనేం చేయలేను. మీరు మ్యాక్సిమం మీకు ఏదైనా బాగలేనప్పుడు, లేదంటే సమ్ ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు, అలా ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే మీ కార్యక్రమ ప్రెసిడెంట్ ద్వారా ఫోన్ చేయండి. నా తరఫున నేను 99% నేను చేస్తాను. ఇది కాకుండా మీకు మినిమం నాలెడ్జ్ పెంచడానికి ఫోటోగ్రఫీలో ఇంకా నూతన టెక్నాలజీ కోసం మీరు ఎప్పుడైనా క్యాంప్ పెట్టుకుంటే నేను మెంటర్ని తీసుకొస్తాను. మీకు ఓన్లీ ఇట్లా రూమ్ లాంటిది ఒకటి అరేంజ్ చేయండి. మీరు అందరూ టైంకి వస్తే చాలు. మీకు ఎంతో కొంత టెక్నికల్గా నేను చాలా డెవలప్ చేద్దామని నా ఆలోచన. ఆల్రెడీ రెండు చేశాము, ఇంకా ఇంకా ముందు ఇంకా చేస్తాము. ఇవే కాకుండా యోగా క్లాసెస్ పెట్టిస్తాను. మళ్ళీ విహారయాత్ర అనేది ఒకటి డిస్ట్రిక్ట్ తరఫున ఒక టూర్ ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాం. అంటే మనం కూడా ఎంజాయ్ చేయడానికి ఒక 3 డేస్ ప్రోగ్రామ్ పెడుతున్నాం. కానీ దానికి ఎవరు పైసలు వాళ్ళేలే ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇంకా మంచి మంచి కార్యక్రమం చేద్దామని మీరందరూ సహకరిస్తే నేను చాలా.
ఈ పండుగ వాతావరణాన్ని కల్పించిన ముందుగా మన ఫోటోగ్రాఫర్ మిత్రులకి అదే మన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ వేదికను అలంకరించిన మన రాష్ట్ర నాయకులు మన హుస్సేన్ గారికి, తర్వాత జిల్లా అధికార ప్రెసిడెంట్ మన వెంకటన్న గారికి, ఆ కమిటీకి, టౌన్ నాయకులు మన నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఫోటోగ్రఫీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు, నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మన ఒక యూనిట్గా ఉండి ఐక్యంగా ఉండి ఈ 2 సంవత్సరాలు మంచి కార్యక్రమం చేయాలని, మా కుటుంబ భరోసా అందరు కట్టాలని, తర్వాత ఇంకా 100 రూపాయలు కూడా కుటుంబ భరోసాలో కూడా చేస్తే ఇంకా బాగుంటుంది అని నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన మనకు ధన్యవాదాలు తెలుస్తూ రాష్ట్ర నాయకుడికి ముగిస్తూ.
పోస్టర్ ఆవిష్కరణ అత్యంత వైభవంగా కనుల పండుగ పెద్దలందరి చేతుల మీదుగా అద్భుతంగా ఆవిష్కృతమైంది. అద్భుతమైన దృశ్యం. దీనికి రూపకల్పన చేసినటువంటి సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాబు గారికి, కేఎస్ బాబు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఒక మంచి ఈరోజు నూతనంగా పదవీ ప్రమాణ స్వీకారం చేసే వీరు ముగ్గురు కూడా మండలంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్ మిత్రులందరితో మమేకమై వారి ఉన్నతికి అభ్యున్నతికి పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్టి thank you so much.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అన్న ఒక మంచి ఫోటో తీయన్నా, అన్న మంచిగా రావాలన్న ఫోటో.
వరమూర్తి నాగేశ్వరరావు మాజీ సెక్రటరీ, ఈ మండలానికి సెక్రటరీగా పనిచేశారు కదా, సెక్రటరీగా పనిచేశారు. చనిపోయినప్పుడు నేను వచ్చాను, చెక్ ఇవ్వడానికి వచ్చాను, చిన్న పిల్లలు. కానీ అదే సందర్భంలో ఇంకో ఫోటోగ్రాఫర్ కూడా చనిపోయారు, ఇంకో ఫోటోగ్రాఫర్ కూడా చనిపోయారు. కానీ ఆయన మనం డబ్బులు ఇవ్వలేకపోయారు. తెలుసా మీకు? ఎందుకు? కుటుంబ భరోసా లేకపోవడం. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒకే తండ అనుకుంటా, ఒకే హ్యామ్లెట్ అనుకుంటా, ఒకే ఊరు, ఒకే ఊర్లో ఒక ఫోటోగ్రాఫర్ చనిపోతే ఆ కుటుంబానికి 1,65,000 తీసుకుని ఇచ్చాము. రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఇచ్చింది. అదే మండలంలో పక్క ఫోటోగ్రాఫర్ ఆనాటికి 800 700 కట్టలేదు అంతే. 1,65,000 కోల్పోయింది ఆ కుటుంబం. ఇది మనం చేస్తున్న తప్పు. పక్క జిల్లాలలో వేరే వేరే జిల్లాలలో ఏం చేస్తున్నారంటే, ఎస్పెషల్లీ ఫోటోగ్రాఫర్ ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే, బాగా పూరైతే, అవసరమైతే నాయకులు వాళ్ళ జేబు నుంచి డబ్బులు వేసి కూడా కుటుంబ భరోసా కడుతున్నారు. వాళ్ళకి రిస్క్ జరిగినప్పుడు అమ్మ మన వల్ల మనం కట్టింది 1000 1500 అయినా ఆ కుటుంబానికి 1,70,000 వెళ్ళినాయి, ఆ పేదలు కట్టుకోలేకపోయిండు, అది ఆనందమే కదా వాళ్ళకి, వాళ్ళ వల్ల వచ్చినట్టే కదా, లేకపోతే వచ్చిన సార్ కూడా కదా కట్టకపోతే. అట్లాంటి పుణ్య కార్యక్రమం చేసే నాయకులు కూడా ఉన్నారు వేరే జిల్లాలో. అందుకని డెత్ రేషియో పెరుగుతూ ఉంది. ఇప్పుడు రంజాన్ చనిపోయినప్పుడు వయసు 2 కోట్ల మీరు అన్నట్టుగా 140 మంది, 138 మందికి ఇచ్చాం, 135 మందికి ఇచ్చేసాం. మీ రంజాన్ది 141, 142, 143 నెంబర్ వస్తుంది, 143, 143 నెంబర్ వస్తుంది. ఈ లోపల ఇంక ఇద్దరు ఉన్నారు. మీ పక్కన దగ్గరలో ఉన్నటువంటి గార్ల భాస్కర్ శ్రీ వాళ్ళ మిసెస్ నాకు తెలిసి అనారోగ్యంతో ఉండడం వల్లనే జాయిన్ చేసి ఉంటారు. I'm not sure, 100% కాదు, భార్యని జాయిన్ చేశారు. ఎందుకు చెప్తున్నానంటే గార్లలో సంఘం పటిష్టంగా పనిచేయట్లేదు. 6 కుటుంబాలకి 6 4 24 లక్షల, 6 20 1,20,000 అంటే 25,20,000 రూపాయలు కేవలం 6 కుటుంబాలకు ఇచ్చాం 100 రూపాయల స్కీమ్లో చేరిన వాళ్ళు. ఇది ఎప్పుడైనా ఎక్కడైనా జరుగుతుందా? పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు ఇప్పుడు కూడా అడుగుతారు, సార్ మీతో మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు, కుటుంబ భరోసా, కుటుంబ భరోసా అంటారు. ఒకటి చెప్తాను, నాయకుడి మీద విశ్వసనీయత, నాయకుడి పైన నమ్మకము లేకపోతే పథకాలు రన్ కావడం కష్టం. ఈ పథకం తెలిసిన అందరూ పెట్టచ్చు, కానీ రన్ చేయడం కష్టం. ఎందుకు రన్ చేయడం కష్టం? హుసేన్ సార్ ఆధ్వర్యంలో ఈ పథకం నడుస్తుంది అంటే ఒక్క రూపాయి బిళ్ళ కూడా హుసేన్ సార్ ముట్టుకోవట్లేదు. 6 సంవత్సరాలు ఈయన అధ్యక్షుడు పనిచేశారు. మరి అంతలో 3 సంవత్సరాలు కుటుంబ భరోసా నడిచింది. ఇప్పుడు వెంకట గారు వచ్చారు, తిరుపతి గారు కడుతున్నారు. ఎప్పుడైనా ఒక రూపాయి మీ చేతిలో నాకు ఇచ్చారా సార్ మీ ద్వారా కట్టండి? నెవర్. ఎవరి దగ్గర ఒక రూపాయి నా అకౌంట్కి రాదు. నగదు రూపంలో తీసుకోము, ఆన్లైన్ వస్తుంది, ఆన్లైన్ ఇస్తున్నాము. మామూలుగా ఇస్తున్నామా?
ఎంబీబీఎస్ సీట్ కొడితే ఇస్తున్నాం, ఐఐటి సీట్ కొడితే ఇస్తున్నాం, నెట్ కొడితే ఇస్తున్నాం, ఇల్లు మునిగిపోతే ఇచ్చాం. ఖమ్మం జిల్లా అసోసియేషన్, ఖమ్మం పట్టణ అసోసియేషన్ అన్ని కలిసి 35,000 రూపాయలు గవర్నమెంట్ ముక్కి మునిగి 16,000 ఇస్తే వాళ్ళు 35,000 రూపాయలు నగదు ఇచ్చి 3,000 రూపాయలు ఇచ్చాం.